ఈ వారం థియేటర్స్లోకి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో ఓ చిన్న చిత్రం ఆరంభం కూడా ఒకటి. మరి ఈ చిత్రం ఎలా ఉంది, ఏంటి అనే విశేషాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం దేనికి, టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. ఇక ఆరంభం కథ విషయంలోకి వస్తే, మిగేల్ కాళీఘాట్ జైల్లోని ఓ ఖైదీ కాగా తాను ఆ జైల్లో నుంచి తప్పించుకున్న విధానం అక్కడి జైలర్ ఇతర అధికారులకి మిస్టరీగా అనిపిస్తుంది. మరి ఈ క్రమంలో అదే ఆఫీసర్లు ఇద్దరు చైతన్య అలాగే మహాదేవులు డిటెక్టివ్లుగా మారి ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు. మరి అసలు ఈ మిగెల్ ఎవరు, అతను జైలు నుంచి ఎలా మాయమయ్యాడు, తన వెనుక ఎవరు ఉన్నారు, ఈ ప్రశ్నలు అన్నిటికీ సమాధానం దొరకాలి అంటే ఈ చిత్రం చూడాల్సిందే. ఆరంభం సినిమాకి ప్లస్ పాయింట్స్. ఈ సినిమా విషయంలో మొదటిగా దర్శకుడు అజయ్ నాగ్ విజయన్ విజయన్ని మెచ్చుకోవాలి. తాను తీసుకున్న భిన్నమైన కథాంశం, దాన్ని కొన్ని సన్నివేశాల్లో గ్రిప్పింగ్గా తీర్చిదిద్దిన విధానం ఇంప్రెస్ చేస్తుంది. దీంతో తన నుంచి మరిన్ని సినిమాలు ఆశించవచ్చు. కేరాఫ్ కంచరపాలెం నటుడు మోహన్ భగత్ ఈ చిత్రంలో సాలిడ్ పర్ఫార్మెన్స్ని కనపరిచాడు. చాలా సహజమైన నటనతో, హావభావాలతో మంచి నటన కనపరిచాడు. మైనస్ పాయింట్స్. ఈ సినిమాలో కథాంశం బాగుంది, కానీ కథలో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. కొన్ని సీన్స్ రిపీటెడ్గా చూస్తున్నట్టు అనిపిస్తాయి. అలాగే సినిమాలో కాన్సెప్ట్ సంబంధించిన కొన్ని సన్నివేశాలు ఇంకా ఆసక్తిగా ప్రజెంట్ చేయాల్సి ఉంది. అలాగే మరికొన్ని ఎమోషనల్ సన్నివేశాలని కూడా ఇంకా బలంగా చూపించి ఉంటే బాగున్నే అనే భావన సినిమా చూసినప్పుడు కలుగక మానదు. ఇక మొత్తంగా చూసినట్లయితే ఈ ఆరంభంలో మోహన్ భగత్, రవీంద్ర విజయ్ తదితర నటులు మంచి పర్ఫార్మెన్సులు కనబరిచారు. అలాగే ఇందులో మెయిన్ పాయింట్ బాగానే ఉంది. కొన్ని ఎమోషన్, ఇన్వెస్టిగేషన్ సీన్స్ పర్వాలేదు. కానీ కన్ఫ్యూజ్డ్గా అనిపించే కొన్ని సీన్స్, స్లోగా మరియు బోరింగ్గా సాగే కథనం చికాకు తెప్పిస్తాయి. వీటితో అయితే కొన్ని సీన్స్ వరకు పర్వాలేదు, కానీ పూర్తి స్థాయిలో ఆడియన్స్కి ఈ చిత్రం కనెక్ట్ అయ్యే అవకాశాలు తక్కువే అని చెప్పాలి.